హలో అండి అందరికీ, welcome to Neelu collection. Video పెట్టి చాలా రోజులు అయిందండి. ఇవాళ స్టాక్ అయితే వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే ఎండ బా ఎండలు బాగా ఉన్నాయి కదండి, ఇంకా నేతలు కూడా అవ్వట్లేదు అనమాట. ఇవాళ వచ్చిన స్టాక్, ఇంకా అందుకని ఎమ్మటే వీడియో అనేది చేస్తున్నాను. ఈరోజు వచ్చేసరి ఈరోజు వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్ అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుందండి. మనకి సిల్వర్ జరీ అలాగే గోల్డ్ జరీలో కూడా ఉన్నాయన్నమాట సారీస్ వచ్చేసరికి. ఫస్ట్ సారీ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి సిల్వర్ జరీ అనమాట. ఓన్లీ చిన్న బోర్డర్ అనమాట. చూడండి, ఫిఫ్టీ బోర్డర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పైన వచ్చేసరికి టెంపుల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. సింపుల్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా జాబ్ చేసే వాళ్ళకి లేకపోతే టీచర్స్కి చాలా బాగుంటాయి అన్నమాట. సింపుల్గా ఉంటాయి శారీస్ అనేది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి సింపుల్గా ఉంటుంది. రిచ్ పళ్ళు అయితే ఉండదండి మంగళగిరి శారీస్ అనేది. ఇది ఇవన్నీ కూడా కల్నేత అండి. శారీస్ అన్నీ కూడా మనకి బ్లాక్లో గ్రీన్, బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది బ్లాక్లో రాణి పింక్ అండి. ఇది వచ్చేసరికి మీకు రెడ్లో రెడ్ కాంబినేషన్లో ఉంది. మీకు విడిగా పిక్స్ పెట్టమన్నా కూడా పెడతానండి. నా వాట్సాప్కి హాయ్ అని పెట్టండి, పెట్టమంటే పిక్స్ అనేది పెడతానన్నమాట. ఇది వచ్చి పళ్ళు, మనకి ముళ్ళు కూడా మేమే వేసిస్తామండి. ఈ విధంగా సారీ అయితే చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ సారీ చాలా బాగుంటుంది మంగళగిరి హ్యాండ్లూమ్ సారీస్ అంటే. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్లూ అండి. ఇది వచ్చేసరికి బ్లూ బ్లాక్లో అండి. ఇది బ్లాక్లో బ్లూ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి చాలా బాగుందండి. షైనింగ్ కూడా మీకు అర్థమవుతుంది చూడండి, మెరుస్తుంది క్లాత్ అనేది. కలర్ అనేది ఏమీ పోవండి, చాలా బాగుంటాయి అనమాట. సెమీ పట్టు సారీస్ అనమాట ఇవన్నీ కూడా. మీకు చాలా రీజనబుల్ రేట్లో మనం హోల్సేల్ రేట్కే ఇస్తున్నాము. మీరు బయట చూసుకుంటే కనుక మూడు వేలు అలా ఉంటుందండి. మనం సెమీ పట్టు సారీస్, హ్యాండ్లూమ్ సారీస్, హ్యాండ్లూమ్లోనే మనకి మూడు వేలు అలా అమ్ముతున్నారు. మనం సొంతంగా నేర్పిస్తున్నాము, అందుకే ఈ రేట్కి మనం ఇస్తున్నాం అనమాట. హోల్సేల్ అండి. మీకు బల్కులు లెక్క కావాలన్నా కూడా ముందు మాకు అండ్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ముందు మాకు టైం అనేది ఇవ్వాలండి. దాన్ని బట్టి మేము నేసిస్తామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోల్డ్ జరీలో అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చి గోల్డ్ జరీ చాలా బాగుంది చూడండి. ఇది కూడా బ్లాక్ కాంబినేషన్, బ్లాక్ రాణి పింక్ కాంబినేషన్ అండి. మీకు ఇందులో రెడ్ కాంబినేషన్లో కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి. Green black combination, bottle green black combination. Next వచ్చి బ్లూ అనమాట. మీకు ఈ సారీస్లో ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ అనేది ఉంటుంది, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఫోన్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దండి, ఓన్లీ వాట్సాపే. మీకు లైట్ కలర్స్ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.